హాయ్ అండి, welcome back to Anvi collections. ఈరోజు మళ్ళీ టాప్స్తో వచ్చేసాను. చాలా చాలా tops ఉన్నాయన్నమాట. ఇది కూడా నేను వేసుకున్నాను కదా, ikkat మెటీరియల్తో tops stitch చేయించామండి. చాలా డిఫరెంట్ మోడల్స్ స్టిచ్ చేయించాము. అన్నీ ఫుల్ వీడియోలో చూసేస్తాను. ర్యాండమ్గా ఒకసారి కలర్స్ చూసేయండి. డీటెయిల్గా ఫుల్ వీడియోలో చూపించేస్తాను. ఈ టాప్ వచ్చేసి మనకి విత్ stitching అండి. విత్ స్టిచ్చింగ్తో 750. ఈ కాస్ట్కి ఎవరైనా ఇవ్వగలరా? చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ అనమాట, ikkat material. Stitching కూడా మాదేనండి. విత్ స్టిచ్చింగ్తో 750. మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైస్. చాలా reasonable prices అనమాట. మీ అందరి కోసం మా స్టాక్ మీ దగ్గరికి రావాలని ఒకే ఒక చిన్న ఆలోచనతో ఇలా చాలా లో కాస్ట్లో మీకు స్టిచ్ చేసి పంపించేస్తున్నాము. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఒక షార్ట్ వీడియో తీసాను ఈ టాప్తో. లుక్ ఎలా ఉంది ఏంటి అని ఆ వీడియోలో చూసేయండి. దీనికి పాకెట్స్ కూడా వచ్చేస్తుందండి. ఎవ్రీ టాప్కి మనకి పాకెట్స్ వచ్చేస్తుంది అనమాట. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇది స్ట్రైట్ కట్ టాప్ అండి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 38, 40, 42, XL, XXL దాకా ఉన్నాయి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అన్వి కలెక్షన్స్లో కలెక్షన్ వస్తే please like, share and subscribe.